మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి మీ అందరికీ వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని జమ్ము కలిగిన దేవుని పిల్లారా, నిజంగా ఈరోజు కొత్త సంవత్సరంలో దేవుని మాటలు మళ్ళా వింటున్నామంటే దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృపే. ఒకసారి మనం ఈరోజు మరి దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనంలో ఒక మాట రాయబడింది. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదే. అంటే అన్నీ కూడా చెప్తున్నాడు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకంతో నీ దేవుడైన యెహోవాను నువ్వు ఆరాధించాలా, నమ్మాలంటున్నాడు. నిజంగా ఒకవేళ పూర్ణమనేది లేకుండా అసంపూర్ణంగా ఏమైనా ఒకరు మనం దేవుడు నమ్ముకున్నాము కాకుండా పూర్ణమైన హృదయముతో, పూర్ణమైన వివేకముతో, పూర్ణమైన బలముతో దేవుడు నమ్మేటట్టు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, ఈ నూతన సంవత్సరంలోనైనా పూర్ణ హృదయముతో తండ్రి నిన్ను నమ్మే భాగ్యం ఈ తండ్రి నాయన. పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధించాలి, పూర్ణ హృదయంతో నిన్ను స్తుతించాల, ఘనపరచాల తండ్రి. అట్టి ధన్యత భాగ్యం మాకు అనుగ్రహించమని నీ పాదాల దగ్గర బ్రతిమలాడుకుంటూ తండ్రి, ఈ నూతన సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడు తండ్రి. గత సంవత్సరం అంతా నీ కంచా నీ కాపుదలేసి మా పిల్లలని, కుటుంబాలని, సంఘాలను కాపాడావు తండ్రి. నూతన సంవత్సరంలో ప్రవేశించిన మేము కూడా తండ్రి, అయ్యా నీ కాపుదల మాకు తోడుగా ఉంచిన తండ్రి. సంఘానికి వస్తున్న బిడ్డలనైనా చిన్న బిడ్డలను కాపాడండి తండ్రి. మాటలు వింటున్న ప్రతి కుటుంబంలో చిన్న బిడ్డలనైనా వయసులో, జ్ఞానంలో, నీ దయలో, పెద్దల దయలో ఆశీర్వదించి తండ్రి, వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి చల్లగా కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. Happy new year.